Welcome to Aspire Alert. ఇక్కడ BEL Bharat Electronics Limited Educational Institutions notification release చేసింది. ఇక్కడ మీరు చూడవచ్చు. పోస్ట్ నేమ్ వచ్చి teachers and non teaching staff. మొత్తం ఖాళీల సంఖ్య వచ్చి 57. అలాగే upper age limit, maximum age limit వచ్చి 45 ఇయర్స్ ఉండాలి. జాబ్ లొకేషన్ వచ్చి బెంగళూరు. సో దీన్ని నేను క్లుప్తంగా తక్కువలో చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇవన్నీ టెంపరీ బేసిక్ మీద ఉంటాయి, తీసుకుంటున్నారు వీళ్ళు. సో ఇది కూడా బేస్డ్ ఆన్ మీ పర్ఫార్మెన్స్ని బట్టి ఎక్స్టెన్షన్ చేస్తారంట. ఇక్కడ చూడవచ్చు, పోస్ట్ వైజ్ చూడవచ్చు, మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి, పోస్ట్కి పోస్ట్ వైజ్ పోస్ట్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ కూడా ఆ పోస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ స్పెషల్ ఎడ్యుకేటర్ కానీ, యోగా టీచర్ కానీ, ఆల్ సబ్జెక్ట్ కానీ మినిమం 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే పక్కన చూసారు, upper age limit 45 years ఉండాలి. అలాగే క్వాలిఫికేషన్ ఇక్కడ ఎనీ డిగ్రీ, బీఈడి, తర్వాత అన్నిటికీ కన్ఫర్మ్ కామన్గా ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అలాగే ఇక్కడ salary చూడవచ్చు, salary డీటెయిల్స్ పర్టికులర్స్ కూడా పక్కన సైడ్ ఇచ్చారు. విధానం selection process ఎలా ఉంటుంది? selection process వచ్చి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, 70% మార్కులు వచ్చి ఉండాలి. అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూ 30% మార్కులు వచ్చి ఉండాలి. అలాగే ఈ వ్రాత పరీక్ష అర్హులైన, ఇప్పుడు రిటన్ ఎగ్జామ్ అర్హులైన అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకి 1:5 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి పిలుస్తారు. అలాగే ఎంపిక అయిన అభ్యర్థులను వెబ్సైట్లో ప్రకటిస్తారన్నమాట. How to apply ఇక్కడ మీరు చూడవచ్చు. How to apply దరఖాస్తు విధానం. దరఖాస్తు విధానం వచ్చి మీ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, 10వ క్లాస్ మార్క్ లిస్ట్, అలాగే 10th class marks, SSLC కానీ ఎస్ఎస్సి కానీ, graduation plus BEd certificate and కుల ధృవీకరణం క్యాస్ట్ సర్టిఫికేట్, అనుభవం ఎక్స్పీరియన్స్, అండ్ ఒకవేళ మీరు ఎక్కడైనా మీరు ప్రజెంట్ వర్క్ చేస్తున్నారంటే అక్కడ ఉండే ఎన్ఓసి తీసుకోవాలి. అలాగే మీ ఆధార్ కార్డు లేదా డ్రైవింగ్ ప్రూఫ్ ఏదైనా యాడ్ చేయాలి. సో దీన్ని మీరు ఆర్డినరీ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ only A4 size envelope cover ఉంటుంది కదా, దాని ద్వారా మీరు పోస్ట్ చేయాలి. ఇక్కడ పోస్ట్ చేయడానికి అడ్రస్ ఇచ్చారు, ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ అడ్రస్కి మీరు అప్లికేషన్ని పోస్ట్ చేయాలి. Okay, thank you for watching. మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటే మీ Aspire Alert.